Hello everybody, please do subscribe to Oneindia Telugu.
Please subscribe Oneindia Telugu.
సొంతగడ్డపై ఈ ఏడాది టెస్టు సీజన్లో అద్భుత ప్రదర్శన చేసిన టీమిండియా మళ్లీ 5 రోజుల టెస్టు ఫార్మెట్కు సన్నద్ధమైంది. శ్రీలంకతో 3 టెస్టులు, 5 వన్డేలు, ఒక టీ20 సిరీస్ ఆడేందుకు గాను ఇప్పటికే kohli నేతృత్వంలోని టీమిండియా అక్కడికి చేరుకుంది. బుధవారం నుంచి గాలే వేదికగా ఆతిథ్య శ్రీలంకతో టీమిండియా తొలి టెస్టు మ్యాచ్ ఆడనుంది. ఈ ఏడాది జనవరిలో ధర్మశాలలో చివరి టెస్టు ఆడిన kohli సేన ఆ తర్వాత IPL, ICC Champions Trophy, West Indies పర్యటనలో బిజీగా క్రికెట్ ఆడారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం kohli సేన లంక పర్యటనకు ఒక ప్రత్యేకత ఉంది. సరిగ్గా 2 ఏళ్ల క్రితం ఇదే శ్రీలంకపై సిరీస్ విజయంతో kohli సేన విజయ యాత్రను మొదలుపెట్టింది. ఆ తర్వాత ఇంగ్లాండ్, బంగ్లాదేశ్, న్యూజిలాండ్, ఆస్ట్రేలియాపై ఇలా వరుసగా టెస్ట్ సిరీస్లను గెలుచుకుంది. ఇప్పుడు మరోసారి టెస్టు క్రికెట్ ఆడేందుకు kohli సేన సన్నద్ధమైంది. అంతేకాదు, శ్రీలంకపై చెప్పుకోదగ్గ రికార్డు ఉన్న భారత్ దానిని కొనసాగించాలని గట్టి పట్టుదలగా ఉంది. ఇప్పటి వరకు భారత్ శ్రీలంక జట్ల మధ్య 7 టెస్టు సిరీస్లు జరగ్గా భారత్ 2 గెలవగా 3 ఓడింది. మరో 2 సిరీస్లు డ్రాగా ముగిశాయి. ఇరు జట్ల మధ్య జరిగిన 21 టెస్టుల్లో భారత్ 6 గెలవగా 7 ఓడింది. మరో 8 డ్రా అయ్యాయి. చివరిసారిగా 2015లో శ్రీలంకలో పర్యటించిన టీమిండియా 2 పరుగులు 1 వికెట్తో సిరీస్ గెలుచుకుంది. ఇదిలా ఉంటే శ్రీలంకతో తొలి టెస్టుకు ముందు భారత్కు మరో ఎదురుదెబ్బ తగిలింది. వైరల్ ఫీవర్ కారణంగా ఓపెనర్ లోకేష్ రాహుల్ ఈ టెస్టుకు దూరమైనట్లు బీసీసీఐ ప్రకటించింది. Thanks for watching Oneindia Telugu.